స్వామి శరణం. ఈరోజు ఈ నెల ఇరవై ఏడవ తేదీన మన ఆలయంలో అయ్యప్ప స్వామి జాతర అంగరంగ వైభవంగా మన ఆలయ ప్రధాన అర్చకులు రామ్ శర్మ గారి వైదిక నిర్వహణలో నిర్వహించదలిచాము. మరి ఈ జాతరకు వేలాదిగా మంది భక్తులు తరలి వస్తారు. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా మహా అన్న ప్రసాదము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పడిపూజలో పాల్గొని భక్తులందరూ కూడా అన్న ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అలాగే
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు మన కోరుట్ల పట్టణంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం నిర్వహించే మాదిరిగా ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవపేతంగా మరి పట్టణ కళ్యాణార్థమై మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈ యొక్క మహాపడిపూజ కార్యక్రమంలో భాగంగా కోరుట్ల పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు, వారితో పాటుగా దీక్ష తీసుకున్నటువంటి స్వాములు మరి ఉదయము వచ్చి దేవాలయం దర్శనం చేసుకొని అయ్యప్ప స్వామి యొక్క ప్రసాదాన్ని తీసుకొని అయ్యప్ప స్వామి అనుగ్రహంతో పాటుగా జ్ఞాన సరస్వతి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతూ ఆహ్వానిస్తున్నాము. మరి ఈ యొక్క పడి పూజలో భాగంగా యథావిధిగా ప్రాతకాలము నాలుగు గంటలకు అయ్యప్ప స్వామి సుప్రభాత సేవతో ప్రారంభమై ఫల పంచామృతాభిషేకం మూలమూర్తికి చేసిన తర్వాత మరి మహాపడి పూజ ఉదయము తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుందండి. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు గణపతి హవనము చేసుకున్న తర్వాత తొమ్మిది గంటలకు పదినెట్టాంబడి మహాపడి పూజ ప్రారంభించుకొని అన్నదానాన్ని ప్రారంభిస్తాము. కనుక ఈ యొక్క మహాపడి పూజ కార్యక్రమంలో భగవద్బంధువులు, దీక్ష తీసుకున్న స్వాములు, పట్టణ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వామి కృపతో పాటుగా జ్ఞానసరస్వతి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి.